చెప్పు.
నమస్తే అన్న, సీతారాంపూర్ 21 డివిజన్. నా పేరు జంగిల్ అఖిల్. మా తాతల ఆస్తి 17 గుంటల భూమి 27 సర్వే నెంబర్లో మాకు 17 గుంటల భూమి ఉంది. మా 17 గుంటల భూమిని 21 డివిజన్కి చెందిన కార్పొరేటర్ జంగిల్ సాగర్ అక్రమంగా మేము బాతిన కనీలు 10 సంవత్సరాల నుంచి మా ఉన్న కనీలని నేను నాకు వస్తుంది అది ఇది అని చెప్పి మా కనీలన్నీ పీక్ పారేసిండు. కన్నీళ్ళన్నీ పీక్ పారేసి, కన్నీళ్ళు ఎందుకు పీకేసినావు, అసలు ఏం ఫ్లాటింగ్ చేస్తున్నావు ఇక్కడ ఏంది అని చెప్పేసి మాట్లాడితే, బరాబర్ పీక్తా, ఏం చేస్తావో చేసుకోపో అని చెప్పేసి బెదిరిస్తున్నాడు. ఒకటి. రెండోది, మేము అడిగినాం ఎందుకు గొడవలు, ఎందుకు మన గొడవలు అవసరం అని అంటే, నేను గొడవకేస్తా, నువ్వు ఏం చేస్తావో చేసుకోపో, నీతో ఏమవుతుందో చేసుకోపో, నా పైన రౌడీ షీటర్ ఓపెన్ చేసిరు, ఎన్నో ఓపెన్ చేసినా కూడా నేను ఎవ్వరికి భయపడా అని గదే మాట అనుకుంటా మాకు ఆయనతో థ్రెట్ ఉందన్న ఒకటి. రెండోది, పక్కోళ్ళ భూములకు మేము పోతామని చెప్పేసి మేము మాట్లాడతలేం, మా భూములకే వస్తున్నాడు, మా భూములకే వచ్చి ఇట్లా గెట్లు వీకేస్తున్నాడు. ఇదివరకు డిపార్ట్మెంట్ వాళ్ళు ఆల్రెడీ రౌడీ షీటర్ ఓపెన్ చేసిరు అతని పైన. రౌడీ షీటర్ ఎందుకు ఓపెన్ చేసిరు, ఇలాంటి భూములు కబ్జా చేస్తున్నాడు అని రౌడీ షీటర్ ఓపెన్ చేసిరు. అయినా కూడా రౌడీ షీటర్ ఓపెన్ చేసినా కూడా ఇప్పటికీ ఆ దౌర్జన్యం అనేది ఆయన ఇలానే చేస్తున్నాడు, ఇబ్బందికరంగా చేస్తున్నాడు. మరి ఇట్లా అయితే ఎట్లా సీతారాంపూర్ ప్రజలు ఎట్లా బతుకుతారు? ఇప్పుడు భూములు కబ్జా చేస్తున్నాడు అని ఆయనని డిపార్ట్మెంట్ వాళ్ళు చట్టం తన పని తను చేసుకుంటూ పోయింది. అన్ని రౌడీ షీటర్ ఓపెన్ చేసినాక కూడా నేను ఇంకా అట్లనే చేస్తున్నాడు అని అంటే దాని అర్థం ఏంది?
ఇప్పుడు మీ సమస్య ఏంటి?
నాకు మా తాతల ఆస్తి 17 గుంటల భూమి ఉంటుందన్న. 17 గుంటల భూమిలో నేను 10 సంవత్సరాల నుంచి గెట్లు వాతుకొని అన్ని బరాబర్ అదులు పెట్టుకున్నా. నా కన్నీళ్ళు వీక్ పారేసిండు. నా కన్నీళ్ళు వీక్ పారేసి నువ్వు ఎవరితో చెప్పుకుంటావు అంతో చెప్పుకో అంతే.
కంప్లైంట్ చేసారా, ఏమన్నారు?
నేను ఇక్కడ ప్రజావాణిలో కంప్లైంట్ చేసిన, ప్రజావాణిలో కలెక్టర్ వాళ్ళ కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఏమంటున్నారు అని అంటే, ఓకే కంప్లైంట్ యాక్సెప్ట్ చేసిరు, యాక్సెప్ట్ చేసి మీరు సిపి గారినైనా ఎస్ఐ గారినైనా కలవండి, కలిసి కంప్లైంట్ చేయండి, మీకు న్యాయం చేస్తామని చెప్పేసి మాకు హామీ ఇచ్చారు.
మీకు వాళ్ళకి ఏమన్నా పాత కక్షలు, పాత గొడవలు ఏమైనా ఉన్నాయా?
పాత కక్షలు అనేది ఏం లేవు. ఆయనే మీరు ఎంక్వైరీ చేయండి అన్న, మీకు కూడా తెలుసు ప్రతి ఒక్కటి ఆయన గురించి. నాకు ఆయన మీద కంప్లైంట్ ఇవ్వాలనో అది ఇది నాకు వేరే రకంగా ఏం లేదు. ఆయన నా భూములకి ఎందుకు వస్తున్నాడు? నా 17 గుంటలు నేను పేపర్కు ఉన్నంతనే పెట్టుకున్నా, ఒక్క ఫీట్ కూడా ఎక్కువ పెట్టుకోలే. నా దానిలోకి ఎందుకు వస్తున్నాడు? నా ప్రతి ఒక్కటి క్లియర్గా ఉన్నాయి.
అన్నీ మీకు క్లియర్ ఉండే పేపర్లు?
ఆ భూమి మీకు ఎట్లా సంక్రమించింది?
తాతలాస్తి పాస్బుక్ ఉంది నాకు క్లియర్గా, పాస్బుక్ కూడా టైటిల్ క్లియర్ ఉంది. ఇట్లా
అంటే ఆయనకి ఏమైనా పేపర్లు ఉన్నాయా?
అతనికి కూడా భూమి ఉండొచ్చు, పక్కకి అతనికి కూడా భూమి ఉండొచ్చు, నేను లేదు అని అంటలేను ఆయనకి. ఆయన
అంటే ఆయన మీ రిలేటివా?
రిలేషన్
రిలేటివ్, ఇప్పుడు సాగర్ ఉన్న మేము రిలేటివ్ కాదంటారు. మేము ఏమంటున్నామన్నా, 10 లొల్లిలొద్దు, కన్నీళ్ళు వీకూడద్దు, ఇవ్వద్దు, కరెక్ట్ పెట్టుకుందాం, ఏదున్నా సిస్టమేటిక్గా పోదామని నేను అంటున్నా. ఆయన ఏమంటున్నాడు, నేను ఆయనకు నచ్చిన వేళ, ఆయనకు నచ్చిన వేళ అంటే ఆయనకు కూడా 17 గుంటలు ఉండాలి, నాకు 30 గుంటలు ఉందా అంటాడు, లేకుంటే 40 ఉందా అంటాడు, మీరు కన్నీళ్ళు తప్పు వాతిరు అంటాడు, కన్నీళ్ళు వీక్ పారేస్తాడు.
ఏమైనా డాక్యుమెంట్ చూపిస్తున్నాడా?
ఏవి పేపర్ ముంగడు తీసుకురాడు అన్న, ఏ పేపర్ ముంగడు తీసుకురాడు. లొల్లి పెట్టుకుందామా పెట్టుకుందాం, మీరు నన్ను ఏం చేయలేరు, ఏం చేస్తారో చేసుకోపో అన్నాడు.
ఏం కోరుకుంటారు ఫైనల్?
అంటే నేను ఒకటే ఫైనల్ ఏమంటున్నా అంటే, ఇప్పుడు ఒక కార్పొరేటర్ సీతారాంపూర్కి ఏం చేయాలి? ప్రజల్ని కాపాడాలి, డివిజన్ ప్రజల్ని కాపాడాలి. కాపాడకుండా ఈయన ఏం చేస్తున్నాడు? ఇక్కడ ప్రజలకి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాడు. భూములు కబ్జా చేసుడు ఎందుకు? నువ్వు మంది ఎందుకు కబ్జా చేస్తున్నావు? ప్రజలే ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు? నా 17 గుంటలు నువ్వెందుకు నా 17 గుంటలకి ఇన్వాల్వ్ అవుతున్నావు? అన్న, నా 17 గుంటల భూములకైనా ఇన్వాల్వ్ కావద్దు అనేది నేను కోరుకుంటున్నా. ఎవరితో నాకు లొల్ల అవసరం లేదు. నా 17 గుంటలు ఉందని చెప్పి నేను పేపర్ చూపిస్తా, ఇది అంతే.